మామూలుగా సినిమాలు మంచిని చూపిస్తాయి, చెడుని చూపిస్తాయి. మంచి తీసుకునే వాళ్ళు మంచి తీసుకుంటారు, చెడే మనకు కావాలనుకునే వాళ్ళు కూడా చెడు తీసుకుంటారు. ఈ మధ్యన ఈ సోషల్ మీడియాలో వచ్చేసాక, యూట్యూబ్లో వచ్చేసిన తర్వాత వంటలు మాత్రమే కాదు, దొంగతనాలు ఎలా చేయాలి, లేదంటే ఎవరిని ఎలా మర్డర్ చేయాలి, ఎవరిని ఎలా హత్య చేయాలి, ఏ రకంగా చేయాలి అనేది కూడా అందులో చూసి నేర్చేసుకుంటున్నారు. మొన్న మధ్యన భార్యని కుక్కర్లో పెట్టి ఉడకబెట్టి మొత్తం అంతా పొడి చేసేసి దాన్ని చెరువులో కలిపేశాడు. అదంతా ఒక క్రైమ్ థ్రిల్లర్లో చూసి నేర్చుకున్నాడు అనేది పోలీసులే చెప్పారు. ఇప్పుడు తాజాగా దొంగతనాలు కూడా ఈ కొంతమంది, ఎందుకంటే అదేదో అల్లరి నరేష్ సినిమాలో అనుకుంటా, వాళ్ళు మహిళల వేషాలు వేసుకొని దొంగతనాలు చేస్తూ ఉంటారు. అలాగే పోలీసులు కూడా మహిళా వేషంలో వెళ్ళి వాళ్ళు పట్టుకుంటూ ఉంటారు దొంగల్ని. ఇప్పుడు తాజాగా ఇలాంటి సీనే జరిగింది గండేపల్లిలో. ఒక వ్యక్తిని, అతను మగవాడే, అలాగే స్త్రీ వేషధారణలో వచ్చిన వ్యక్తి కూడా మగవాడే, అంటే మహిళ రూపంలో వచ్చి మొత్తం మీద అతనికి మస్కా కొట్టి మాయ చేసి అతని దగ్గర ఉన్న దాదాపు 1,00,000 రూపాయలకు పైగా విలువ చేసే బంగారు గొలుసునైతే ఎత్తుకుని పోయాడంట. మహిళ రూపంలో ఉన్న వ్యక్తిని చూసి మగాడని కనిపెట్టలేక మహిళ అనుకుని అతను కూడా ఇచ్చేశాడు. ఇమీడియట్గా తర్వాత కోలుకున్న తర్వాత అర్థమైంది ఇదంతా కావాలని మోసం చేసి ఆ నగదు గొలుసు పట్టుకుని వెళ్ళిపోయాడని. దీని మీద స్థానిక పోలీసులు ఫిర్యాదు చేశారు. అయితే పోలీసులు కూడా ఇమీడియట్గా స్పందించారు. ఈ దొంగతనం జరిగిన వెంటనే ఆ గొలుసు అపహరించి మహిళా రూపంలో వచ్చిన వ్యక్తిని కూడా పోలీసులు పట్టుకున్నారు, ఇమీడియట్గా అరెస్ట్ చేశారు. ఇదంతా గండేపల్లిలో జరిగింది. కాకపోతే చాలామంది ట్రాన్స్జెండర్లు ఉంటారు కదా, ఎక్కువగా ట్రాన్స్జెండర్లు కూడా ఈ తరహా దొంగతనాలకు పాల్పడుతున్నారు అంటూ అక్కడ జగ్గంపేటకు సంబంధించి గండేపల్లి, కిర్లంపూడి మండల జాతీయ రహదారుల మీద ఇలాగ వాళ్ళు మహిళల రూపంలో వచ్చి మహిళా వేషధారులలో వచ్చి వెళుతున్న వాళ్ళని కూడా అడ్డుకొని ఈ తరహా దొంగతనాలకు పాల్పడుతున్నారు. అవసరమైతే భౌతిక దాడులకు కూడా దిగుతున్నారు, అప్రమత్తంగా ఉండండి అంటూ పోలీసులు కూడా హెచ్చరిస్తున్నారు.